పార్లమెంట్ ఎన్నికలను పురస్కరించుకుని చందుర్తి మండలంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ సతీమణి డాక్టర్ మాధవి మంగళవారం చందుర్తి మండల కేంద్రంలో ప్రచారం చేశారు. ఈ సందర్భంగా గతంలో వినోద్ కుమార్ ఎంపీగా గెలిచి చేసిన అభివృద్ధి కార్యక్రమాల కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ మాధవి మాట్లాడుతూ ఓడినా గెలిచినా వినోద్ కుమార్ ప్రజల మధ్యలోనే ఉన్నారని, కాంగ్రెస్ బీజేపీ నాయకుల మాయమాటలు నమ్మి మోసపోయి ఓట్లేస్తే గోసపడతామని అన్నారు. పార్లమెంటులో తెలంగాణ సమస్యలపై మాట్లాడగలిగే ఏకైక వ్యక్తి వినోద్ కుమార్ అన్నారు. ఎంపీగా గెలిచి బండి సంజయ్ కరీంనగర్ కు చేసిందేమీ లేదన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో కారు గుర్తుపై ఓటు వేసి ఎంపీగా వినోద్ కుమార్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బైరగోని లావణ్య, టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు Mekala Ellaiah, CESS director Ponnala Srinivasarao, single window chairman Tippani Srinivas, Jalagam Kishan Rao, నాయకులు ఈలపల్లి రాజు, డప్పుల అశోక్, ఏనుగుల శ్రీనివాస్, చిరుక పెంటయ్య రమేష్, సత్తయ్య, కరుణాకర్, లక్ష్మీనారాయణ, బాలరెడ్డి స్థానిక నాయకులు పాల్గొన్నారు.
మరి దేనికి వేద్దాం అనుకుంటున్నావు? ఏమో అనద్దు, నీకు తెలుసు దేనికి వేయాలో నీకు తెలుసు, చెప్పు దేనికి వేస్తావు?
బిడ్డ
కారు గుర్తుకేస్తావు కదా.
ఇగో మీది వినోద్ సార్ గారి సతీమణి మేడం గారు, డాక్టర్ గారు వినోద్ సార్ గురించి ప్రచారానికి వచ్చిన మన చంద్రుడికి. మళ్ళా కొడుకు అందరు చెప్తా, మనవరాళ్ళకు అల్లుడికి అందరు చెప్తా.
ఇగో ఈసారి నిలబడ్డారు, ఇప్పుడు కేసీఆర్ నిలబెట్టిండ్రు. ఇప్పుడు మన కారు కేస్తేనే ఈసారి గెలుస్తాడు, కేసీఆర్ సార్ గెలుస్తాడు. మరి మర్చిపోకుండా అమ్మా, ఈసారి ఒక్క ఓటు 5 ఏళ్ళు పని చేయించుకోవచ్చు మనం. ఎవరికి పడితే వాళ్ళకి ఏకుండ్రి, కొద్దిగా మీకు పుణ్యం ఉంటుంది.
నేను ఒక డాక్టర్, మరి మా వారి కోటేసి గెలిపియాలి. వినోద్ కుమార్ తెలుసు కదా విషయం. అంటే కేసీఆర్ సార్ తోటి ఉంటాడు కదా, మరి ఈసారి కేసీఆర్ గెలిపిస్తావా లేదా?
గెలిపిస్తా తప్పకుండా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. వినోద్ కుమార్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కేసీఆర్ మీద పట్టుకోవద్దు, కట్టె పట్టుకొని నడుస్తున్నాడు, పాపం అనిపిస్తలేదా మీకు? కొంచెమన్నా మన కొరకు కాలు మన ఇంట్లో పట్టున్నాం, కట్టె పట్టుకొని తిరుగుతుండు మన కొరకు.
మేడం గారు ఆ ఫ్యామిలీ మొత్తం మన ఫ్యామిలీ, మనకు అటాచ్ అయిన ఫ్యామిలీ, అది పెద్ద ఫ్యామిలీ.
అదే మరి.
మనం అందరూ అక్కడ ఉండి మేము న్యూస్ తర్వాత అందరూ వస్తారు కదా మేడం.
పార్లమెంట్ బరిలో ఉన్న బోయిన్పల్లి వినోద్ కుమార్ భార్యను నేను, డాక్టర్ మాధవిని, ఒక డాక్టర్ అమ్మను. నేను నా భర్తకి ఓటు వేయమని అడగడానికి వచ్చాను. 2014 నుంచి 19 ఆయన తెచ్చిన స్మార్ట్ సిటీ ఏంటి, ఇవన్నీ జాతీయ రహదారులు ఏంటి, ఆర్ఓబిసి ఏంటి, ఇవన్నీ కూడా ఈ తెచ్చిన మనిషి కోసం మీరు ఓటేయాలని అడగడానికి వచ్చాను. తర్వాత ఆయన ఆశలేంటి, ఆకాంక్షలేంటి, తర్వాత తను ఎంపీ అయితే ఏం చేయాలనుకుంటున్నాడు అనే సందేశాన్ని అందరి దగ్గరికి వెళ్ళి చెప్పి ఆయన కోసం ఓటు అర్పిస్తున్నాను.